మీకే కనుక ఎలాంటి ప్లేసెస్ ఎక్కడైనా తెలుసుంటే, అంటే not only Vijayawada, Andhra Pradesh ఎక్కడైనా సరే ఎలాంటి ప్లేసెస్ కనుక తక్కువ బడ్జెట్లో మీల్స్ కానీ లేదంటే టిఫిన్స్ కానీ ఏదైనా సరే ఎలాంటి ప్లేసెస్ కనుక మీకు తెలిస్తే చెప్పండి, నేనైతే విజిట్ చేస్తాను ఖచ్చితంగా. 20 రూపాయలకి వర్త కాదు అని అడగకూడదు, ఇవ్వడమే గొప్ప మనకి. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు నిన్నట్లాగే మీ అందరినీ ఒక చిన్న పొడుపు కథ అయితే అడుగుతాను. అదేంటంటే అంక పొంకాలు లేనిది అందరినీ మించినది. దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో అయ్యేలోపు కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ రోజు అయితే మాత్రం ఒక స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి 20-25 రూపీస్ కి పానీపూరి రావట్లేదు. అలాంటిది ఇప్పుడు నేను వెళ్ళే ఒక ప్లేస్ లో 20 రూపీస్ కి ఒక మనిషికి సరిపడగా సఫిషియెంట్ గా భోజనం అయితే పెడతారు. అది కూడా 2-3 కూరలు, ఒక పెరుగు, సఫిషియెంట్ గా అన్నం. మరి ఆ ప్లేస్ ఎక్కడ ఉంది, 20 రూపీస్ కి భోజనం ఎలా ఉంటది, ఆ విషయాలన్నీ అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం పదండి. 20 రూపీస్ మీల్స్ దొరికే ప్లేస్ కి అయితే వచ్చేసానండి. మీకు ఇక్కడ లోపలికి వెళ్ళి క్లియర్ కట్గా చూపిస్తాను, వీలైతే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మనం వచ్చిన ఈ ప్లేస్ పేరు మన భోజనశాల అండి. ఇద్దరు మిత్రుల ఆధ్వర్యంలో మార్నింగ్ 11:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు అయితే ఉంటుందంట. ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే విజయవాడ శిఖామణి సెంటర్లో ఉంటుందండి. గూగుల్లో లొకేషన్ కూడా ఉంది, మన భోజనశాల అని కొడితే వచ్చేస్తుంది. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈ ప్లేస్ అయితే బయట చూడండి, ఇక్కడ అవుట్డోర్లో కూడా కూర్చొని తింటాకుంది, అలాగే లోపల కూడా ఉంది. మీకైతే క్లియర్గా చూపిస్తాను. కొంచెం లోపలికి వెళ్తే అండ్ హైలైట్ ఏంటంటే నాకు ఇక్కడ నచ్చింది చూడండి, ఎవరైనా ఫుడ్ తినేసి ఇదిగోండి ఇక్కడ ఒక బెల్ట్ ఉంది, ఈ బెల్ట్ మీద పెట్టేస్తే అలా ప్లేట్స్ అయితే లోపలికి వెళ్ళిపోతున్నాయి, డైరెక్ట్ క్లీనింగ్ అనమాట. నాకైతే ఇక్కడ ఇది భలే నచ్చింది. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇలా తిని ఫుడ్ ప్లేట్ ఇక్కడ పెట్టేస్తున్నారు, అలా వెళ్ళిపోతుంది. జనం కూడా చూడండి చాలామంది ఉన్నారు. ప్లేస్ అయితే చూడండి ఎలా ఉందో, చాలామంది కూర్చోవడానికి ఉంది, బయట కూడా మనకి తింటాకుంది. అండ్ అలాగే ఇందాక చెప్పాను కదా మీకు, ఆ బయట నుంచి బెల్ట్లు చూడండి, అక్కడ తిన్న ప్లేట్లన్నీ పెట్టేశారు. బెల్ట్ ఉన్నాయి కదా, బెల్ట్ మీద నుంచి అలా వచ్చేస్తుంది డైరెక్ట్గా. బాగుంది ఇదైతే మాత్రం, ఇలా వెళ్ళిపోతుంది డైరెక్ట్గా వర్కర్స్ దగ్గరికి, అక్కడ క్లీనింగ్. అండ్ అలాగే ఈరోజు ఇక్కడ మెనూ చూడండి, రకరకాలు ఉన్నాయన్నమాట. రోజుకో రకం ఉంటుంది నాకు తెలిసి. ఒకసారి అడుగుదాం ఏముంటుంది ఏంటనేది. అలాగే జనం కూడా, నేను వచ్చింది 2 అవుతుందండి ఆఫ్టర్నూను అప్రాక్సిమేట్గా, ఫుల్ జనం. తినాలంటే ఫస్ట్ మనం లోపలికి రాగానే ఇక్కడ టోకెన్ తీసుకొని 20 రూపాయలు ఇస్తే టోకెన్ ఇస్తారు. ఈ టోకెన్ తీసుకొని మనమైతే ఇలా నడుచుకుంటూ వెళ్ళి ఈ కౌంటర్ దగ్గర ఇచ్చేస్తే మనకైతే ఫుడ్ అనేది ఇచ్చేస్తారనమాట. చూడండి ప్లేట్ అయితే ఇక్కడ ఉన్నాయి మనకి వరుస పెట్టి ఇక్కడే పెట్టేస్తున్నారు వేడివేడిగా. ఇక్కడ ప్లేట్లో రైస్, కర్రీస్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
ఇలా రండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
ఏంటి మేడం అసలు 20 రూపీస్కి మీల్స్ అనేది ఎలా సాధ్యమవుతుంది మేడం?
సాధ్యం అవుతుందండి, ఎందుకంటే ఇది చారిటీ అండి. ఇది ఆదినారాయణ గారు, ఈశ్వర్ గారు అని ఇద్దరు ఫ్రెండ్స్.
ఓకే.
సో సమాజానికి ఏదన్నా చేయాలి అనే ఉద్దేశంతో 20 రూపాయలకి భోజనం, ఏది కూడా ఉచితంగా పెట్టకూడదు అన్నట్లు 20 రూపాయలు తీసుకుని భోజనం పెడుతున్నారండి.
అవును. ఓకే.
రోజుకి 500 నుంచి 700 మంది దాకా తింటుంటారు సీజన్ని బట్టి.
500 నుంచి 700 మంది.
ప్రతిరోజు మినిమం 500 అండి. ఇంకా ఒక్కొక్కసారి 700 కూడా వస్తారు.
ఓకే.
ఇదేంటంటే 20 రూపాయలకి పూర్తి భోజనం అండి. ఒక్క నిమిషం అండి, అన్నం వడ్డిస్తాను. 20 రూపాయలకండి ఈ బౌల్ నిండా భోజనము, అన్నము, తర్వాత
అంటే ఇదా మేడం? ఇదిగోండి ఇక్కడ మనం చూడొచ్చు ఈ భోజనం 20 రూపీస్.
ఇంత భోజనం అండి. తర్వాత బౌల్ నిండా కూర, తర్వాత వెజిటేబుల్ చట్నీ, ఆనియన్స్, వామ్ మిర్చి, కారపొడి, అప్పడము ఉంటాయండి.
ఓకే.
సాంబారు, మజ్జిగ. 20 రూపాయలకి ప్లేట్ ఫుల్ అవుతుంది.
మొత్తం ఇంచుమించుగా ఒక 5, 6, 9 వెరైటీస్.
9 ఐటమ్స్ రైస్తో కలిపి 9 వెరైటీలు అండి.
ఓకే.
సాంబారు అన్లిమిటెడ్, టేబుల్స్ మీద ఉంటాయి, కావాల్సినన్ని పోసుకోవచ్చు.
ఇవన్నీ లిమిటెడ్ అండి?
ఇవన్నీ పచ్చడి, కారపొడి మళ్ళీ మళ్ళీ కూడా వేస్తాము. కూర, మజ్జిగ, రైసు లిమిటెడ్ అండి.
ఓకే.
అవన్నీ కావాల్సినంత మళ్ళీ మళ్ళీ వేయించుకుంటారు.
ఓకే.
రైస్ ఇది సరిపోదు అన్న వాళ్ళకి మళ్ళీ 10 రూపీస్ ఇస్తే మళ్ళీ ఇంత రైస్ పెడతాం.
ఓకే.
సో కావాల్సినంత ఇంత రైస్ మళ్ళీ క్వాంటిటీ ఇస్తాము, కావాల్సినంత మజ్జిగ పోసుకొని సాంబార్ పోసుకొని తినచ్చు.
మళ్ళీ 10 రూపీస్ ఇస్తే. ఓకే. ఓకే. 20 రూపీస్ అంటే చాలామంది డౌట్ ఉంటుంది కదా మేడం, ఎలాంటిది పెడతారు ఏంటనేది.
అది ఇది మంచి బియ్యం అండి. ఇవి అసలు ఆర్గానిక్ రైసు.
ఓకే.
కేజీ వీళ్ళకే 65 రూపాయలు పడుతుంది ప్రస్తుతానికి, ముందు ముందు పెరుగుతుంది అని తెలియదు. చాలా మంచి బియ్యం, ఇలా స్టాక్ పెట్టేస్తారండి రైస్ అంతా.
ఓకే. ఓకే.
అట్లా నాణ్యమైన భోజనం ఇవ్వాలి ప్రజల ఆరోగ్యం కోసం అండి.
అదే madam.
ఆరోగ్యం బాగుండాలి, న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలి. ఏ రోజు మినిమం 10 వెరైటీస్ ఆఫ్ వెజిటబుల్స్ ఉంటాయండి వీటిల్లో.
ఓకే.
సాంబార్లో 5-6 వెజిటబుల్స్ యాడ్ చేస్తారు.
Okay.
Curry కూడా జనరల్గా 2 వెజిటబుల్స్ అట్లా యాడ్ చేసుకుంటారు.
Okay.
Onions, టమోటాలు అవన్నీ వేస్తారు.
Okay.
So nutritious food ఇవ్వాలి, హెల్దీ ఫుడ్ ఇవ్వాలి.
ఓకే.
ఇప్పుడు బయట భోజనాలు అంతా బిర్యానీలు అవి ఆరోగ్యాలు పాడవుతున్నాయి కదండి, అలా కాదు అని మళ్ళీ 20 రూపాయలకి ఇది చేస్తున్నారండి ఇద్దరు.
అవును.
దీనికి మెయిన్ ఎసెట్ నారాయణ గారు, మిస్సెస్ నాగమణి గారు క్యాష్ కౌంటర్లో ఉంటారు.
ఓకే.
ఆవిడ 10 గంటలకు వస్తారు, 4 గంటల వరకు ఆవిడ అక్కడే కూర్చుని ఉంటారు, ఈ పర్యవేక్షణ అంతా చూస్తుంటారు.
Okay. Okay. Okay.
అలా జరుగుతుందండి. వంట మాస్టరు జయకృష్ణ First నుంచి అతనే ఉన్నాడు, చాలా బాగా వంట చేస్తాడు.
Okay. Okay. Okay madam.
ఇక్కడ వెజిటేబుల్ చట్నీ అయితే చాలా బాగుంటుంది.
Okay madam.
నేనైతే నా పేరు ఇందిరా అండి. యాక్చువల్గా నేను సర్వీస్ కోసం వచ్చాను, ఇందులో నా పాత్ర ఏమీ లేదు, నేను సర్వీస్ చేస్తానండి.
ఓ అయ్యో! ఓకే. ఓకే.
యాక్చువల్గా నేను ఒకసారి తినడా, ఈయన వాళ్ళు మా ఫ్రెండ్స్ అండి వీళ్ళిద్దరు, నారాయణ గారు ఈశ్వర్ గారు మాకు మంచి స్నేహితులు.
ఆహాహాహా!
ఒకరోజు భోజనశాల ఇలా పెట్టాము, చూడ్డానికి రమ్మన్నారు. So నేను తిని చూసి చాలా బాగుంది, మేము కూడా ఏదన్నా కొంచెం కాంట్రిబ్యూట్ చేస్తామంటే మాకు డబ్బులు వద్దమ్మా, మేమిద్దరం మాత్రమే చేస్తాం, ఎవరి దగ్గర రూపాయి తీసుకోమని చెప్పారు.
okay.
సో నేను సర్వీస్కి వస్తున్నానండి ప్రతిరోజు 12 గంటల నుంచి 1:45 వరకు సర్వీస్ చేసి వెళ్తాను.
Super madam. Super madam. Super అండి. సూపర్ అండి.
ఒక 250 మందికి అట్లా వేడివేడి అన్నం వడ్డించి వెళ్తాను.
చాలా ఎక్సలెంట్ మేడం. అండ్ అలాగే ఇక్కడ డైలీ మెన్యూ అనేది ఒకటే ఉంటుందా మేడం, మారుతూ ఉంటుందా?
అది రోజు మారుతుందండి, కర్రీ మారుతుంది రోజు, చట్నీ కూడా మారుతుంది.
మారుతుంది. ఓకే.
మజ్జిగ మీరు చూడండి, మజ్జిగ మా దగ్గర స్పెషల్. మజ్జిగలో అయితే ఆవాలు, మెంతులు అలాంటివన్నీ పౌడర్ చేసి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఉడకబెట్టి దాన్ని పేస్ట్ చేసి కలుపుతారండి.
Okay. Okay okay
6-7 varieties కలుపుతారు. అది అరగడానికి చాలా మంచిది Ayurveda పరంగా.
okay madam.
సో మా దగ్గర స్పెషల్ అసలు మజ్జిగ, మజ్జిగ కోసమే చాలా మంది వస్తుంటారు. అది ఏం చేసినా న్యూట్రిషియస్గా ఇవ్వాలి అని అందుకోసం.
అదే మేడం, అదే మేడం. అయితే ఓవరాల్గా ఇక్కడ 20 రూపీస్కి 9 వెరైటీస్తో సఫిషియెంట్గా భోజనం, అంతేనా మేడం?
20 రూపాయలు. అవునండి, భోజనం. అవునండి, అంతే.
Okay madam, thank you.
Thank you అండి.
మేడం గారు మాకు టోకెన్ ఇవ్వండి. Thank you అండి. ఇదిగోండి టోకెన్ అయితే తీసుకున్నాం. 20 రూపీస్కి ఎలాంటి టోకెన్ అయితే ఇచ్చారు. ఇంకా మనం వెళ్ళి ఫుడ్ తీసుకొని టేస్ట్ అయితే చేద్దాం. ఓకేనా? మా ఇక్కడేనా టోకెన్?
అక్కడ ఇవ్వండి.
ఇక్కడ. ఓకే, ఇదిగోండి మన భోజనం అయితే.
కారపొడి.
ఓకే, కారపొడి, ఆనియన్స్, మిర్చి కూడానా? ఓకే, thank you అండి. ఇంకోండి అక్కడ ఇంకా మజ్జిగ కూడా వచ్చింది. ఇంకా మనమైతే టేస్ట్ చేద్దాం. ఎంతమంది చేస్తున్నారు చూడండి ఇక్కడ భోజనం. నిజంగా భలే హ్యాపీనెస్గా ఉందండి. 20 రూపీస్ భోజనం అంటే నిజంగా అది ఒక మిరాకిలే. లోపల ఖాళీ లేదని నేనైతే బయటకు వచ్చేసానండి. బయట చూడండి మనకి ఇక్కడ సాంబార్ పెట్టేశారు, మనకి ఎంత కావాలితే అంత తీసేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ చూసుకుంటే చూడండి, ఒక కర్రీ ఇచ్చారు, అలాగే మజ్జిగ కూడా ఇచ్చారు. ఇవైతే పక్కన పెట్టి చెప్పారు కదండి, టోటల్ 9 ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ అలాగే మనకి ఎక్స్ట్రాగా ఆవిడ చెప్పలేదు ఇందాక, కొన్ని ఆనియన్స్, మిర్చి కూడా వేశారు. ఓకే, రైస్ అయితే సరిపోద్ది ఒక మనిషికి. ఇంకా కొద్దిగా తినే వాళ్ళు ఉంటే ఇంకో 10 రూపాయలు వేస్తే ఎక్స్ట్రా రైస్ అయితే వేస్తున్నారు. చెప్పారు కదా. ముందు పొడి వేసారు కదండి పైన, మళ్ళీ మనకు కావాలంటే పొడి ఇవన్నీ కూడా ఎక్స్ట్రా వేయించుకోవచ్చు కావాలంటే. పొడి టేస్ట్ చేద్దాం. బాగుందండి, హోమ్లీ ఫీలింగ్ అయితే వచ్చింది నాకు, చాలా బాగుంది పొడి. అలాగే పచ్చడి ఉందండి, పచ్చడి చూడండి ఒకసారి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. కలుపుతూ ఉంటే మంచి స్మెల్ కూడా వస్తుందండి చూడండి, చూస్తేనే తెలిసిపోద్ది మనకి ఎలా ఉన్నది ఏంటి అనేది. ఇంకా టేస్ట్ అయితే మాత్రం ఇది నిజంగానే ఎక్సలెంట్గా ఉంది. 20 రూపాయలకి
బాగున్నారు.
వర్త కాదు అని అడగకూడదు, ఇవ్వడమే గొప్ప మనకి. అలా అని చెప్పి టేస్ట్ తీసుకోవడానికి ఏం లేదు, చాలా బాగుంది. ఈ కర్రీ ఇచ్చారు కదా, ఇది వేసుకుందాం. దొండకాయ కర్రీ ఏదో ఉంది మెనూ అయితే.
దొండకాయ చూడండి, చూస్తేనే మనకు తెలిసిపోద్ది కూర ఎలా ఉంది, హోమ్లీగా ఉందా ఎలా ఉంది అనేది టెక్స్చర్ అయితే మనకు తెలిసిపోద్ది. దొండకాయ నిజంగా నేను ప్రతిదీ బాగుంది బాగుంది అంటే నిజంగా మన వాళ్ళు ఏదో అనుకుంటారేమో కానీ నిజంగానే బాగుందండి. 20 రూపీస్కి పొడి, పచ్చడి, ఈ దొండకాయ కూర మూడు హోమ్లీగానే అనిపించింది. ఇంకా ఆంటీ గారు మజ్జిగ స్పెషల్ అని చెప్పారు, చూడాలి లాస్ట్లో. అలాగే సాంబార్ కూడా ఉంది, మనకి ఎంత కావాలంటే అంత వేసుకునే సాంబార్ అన్లిమిటెడ్. ఇంకా సాంబార్ వేసుకుందామండి. నా నుంచి సాంబార్ చూస్తుంటే నాకు మంచి టెంప్టింగ్గా ఉంది. చూడండి కావాలంటే ఎలా ఉందో, ఇంత చక్కగా అసలు. అందులో ఫుల్ మళ్ళీ ఆనపకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు అవి రకరకాలు ఉన్నాయి. అబ్బా ఎక్సలెంట్ ఉందండి సాంబారు. అప్పడం అంటే అదిరిపోయింది. ఇంకా స్పెషల్ అని చెప్పారు కదా, మజ్జిగ వేసుకుందాం. మంచి ఫ్లేవర్ఫుల్గానే ఉంది. ఇంకా అంతకు మించి 20 రూపాయలకి 9 రకాలు ఇచ్చి ఇంకా ఇంతకన్నా క్వాలిటీ అంటే ఇంకా రెగ్యులర్గా మనం 80 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు పెట్టి మీల్స్ తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంది నాకైతే మాత్రం. అన్న ఏంటి ఎలా ఉంది భోజనం, బాగుందా? ఇంకా మనకి తెలిసిందే కదా, అన్నం తినేసిన తర్వాత ప్లేట్ అక్కడ పెట్టేస్తే ఆటోమేటిక్గా అయిపోద్ది. ఈ బెల్ట్లో ఇలా పెట్టేస్తే అలా వెళ్ళిపోద్ది వాషింగ్కి డైరెక్ట్గా. నా భోజనం అయితే అయిపోయిందండి. అండ్ అలాగే దీంట్లో కూడా వంకలు పెట్టే వాళ్ళు ఉంటారు నాకు తెలుసు, అంటే 20 రూపాయలు అంటే చీప్ క్వాలిటీ అలాగే ఎలా అనుకుంటారు. బట్ నేను ముందే చెప్తున్నా, ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, అంటే సిటీలో ఇలాంటి విజయవాడ సిటీ లాంటివి వచ్చినప్పుడు ఈ దగ్గర ప్లేసెస్లో ఎవరన్నా ఉంటే ఆ టైంకి 20 రూపాయలకి వాళ్ళకి అంటే మనీ సేవ్ అవుతాయి కాబట్టి నేనైతే ఈ వీడియో చేశాను. తింటారో తినరో అనేది మీ ఇష్టం అనమాట. నేను తినమని రికమెండ్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, ఎక్కడ ఉండే చెప్తున్నా నేను. బట్ నాకైతే టేస్ట్ 20 రూపాయలకి అంత గొప్పకన్నా ఇంకా అంతకన్నా పెట్టాలంటే అది అసాధ్యం. అది ఇంచుమించుగా మనకి 80 రూపాయలు, 100 రూపాయలు బయట అంటే పెద్ద పెద్ద హోటల్స్లో ఎక్కువ రేట్ పెట్టి మీల్స్ ఎలా తింటామో అలాగే ఉన్నాయి. ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ. ఎవరైనా విజయవాడ వచ్చిన వాళ్ళు మన వీడియో చూసారనుకోండి, మీల్స్ మంచి మీల్స్ తినాలనుకుంటే బడ్జెట్లో ఇక్కడికి వచ్చి తిన్నారనుకోండి, నచ్చితే హ్యాపీయే కదా నేను. అండ్ మీకు ఇంకోటి అంటే 20 రూపాయలే కదా, ఎలా పడితే అలా ఉంటుంది ఇక్కడ క్రౌడ్ అనుకుంటారేమో. ఇక్కడ చుట్టుపక్కల ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం చాలా చాలా మంది ఎంప్లాయీస్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడే భోజనం చేస్తున్నారు. అది మాత్రం నేను చూశాను ఇక్కడ. ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మీకే కనుక ఎలాంటి ప్లేసెస్ ఎక్కడైనా తెలుసుంటే, అంటే not only Vijayawada, Andhra Pradesh ఎక్కడైనా సరే ఎలాంటి ప్లేసెస్ కనుక తక్కువ బడ్జెట్లో మీల్స్ కానీ లేదంటే టిఫిన్స్ కానీ ఏదైనా సరే ఎలాంటి ప్లేసెస్ కనుక మీకు తెలిస్తే చెప్పండి, నేనైతే విజిట్ చేస్తాను ఖచ్చితంగా. అదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. Bye bye.